నిరుద్యోగుల సమస్య గత కొంతకాలంగా తెలంగాణను కుదుపుతోంది. ఎందుకంటే డిఎస్సి వాయిదా వేయాలంటున్నారు, పోస్టులు పెంచాలంటున్నారు. మెగా డిఎస్సి పేరుతో ఈ తెలంగాణలో ఉన్నటువంటి Congress ప్రభుత్వం నష్టం చేస్తోంది నిరుద్యోగులకు అంటున్నారు. నిన్న ఉస్మానియా రణరంగంగా అయింది, జర్నలిస్టుల మీద దాడులు జరిగినాయి, పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారు, అత్యుత్సాహం ప్రదర్శించారు. మేము కవరేజ్కి వచ్చినాం నాయన అంటే కూడా వాళ్ళని ఎత్తుకుపోయి అరెస్ట్ చేసి వాళ్ళని గాయాల పాలు చేసి హాస్పిటల్లో వండుకునేటట్టు చేశారు. సో KCR ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా పోలీస్ ఆంక్షలు ఉన్నాయి, ఇప్పుడు ఉంటాయి. పోలీస్ ఆంక్షలు ఏ ప్రభుత్వం వచ్చినా ఉంటుంది. పోలీసులు లేకుండా, పోలీస్ ఆంక్షలు లేకుండా ఏ రాష్ట్ర ప్రభుత్వాలు నడవు, ఏ కేంద్ర ప్రభుత్వాలు నడవు. కానీ ఆ విధంగా ఆందోళనలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రజాస్వామ్యంలో ఆందోళన ఖచ్చితంగా జరగాల్సిందే, చేసుకోవాల్సిందే. కానీ పోలీస్ అధికారుల ఓవర్ యాక్షన్ అనేది ఉంది చూసారా? జర్నలిస్టుల పేరుతో మేము కవరేజ్కి వచ్చినామంటే కూడా వాళ్ళని కూడా వినకుండా ఇష్టం వచ్చినట్టుగా పోయినటువంటి జర్నలిస్టుల మీద బూతులు మాట్లాడి కొంతమంది పోలీస్ అధికారులు వాళ్ళని అరెస్టులు చేసి వాళ్ళని చేతులు చేయి చేసుకొని కొంతమంది నిరుద్యోగుల్ని పిడిగుద్దులు గుద్దుతున్నారు పోలీసులు. ఆ వీడియోలు ఇవాళ సోషల్ మీడియాలో తిరుగుతూ ఉన్నాయి. ఇవాళ మీరు ఏది కూడా ఉద్యమాన్ని అణచివేయండి, వాళ్ళని అరెస్టులు చేసి తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టండి. అంతేగాని ప్రభుత్వాన్ని మీరు వాళ్ళ నిరుద్యోగుల మీద కక్ష పెంచుకునేలాగా మీరు చేస్తున్నటువంటి పోలీస్ ఓవర్ యాక్షన్కి ప్రభుత్వం మీద కొంత నిరుద్యోగులు కక్ష పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీస్ అధికారులు కొంత ఆలోచన చేయండి మీరు చేసే చర్యల పట్ల. వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయమని చెప్పారే తప్పితే, లేకుంటే ఆందోళన చేయనీయకుండా చూడాలి. కానీ మీరు అక్కడే పిడిగుద్దులు గుద్దుతా, వాళ్ళని కొడతా, వాళ్ళ ముసుగులో అందరినీ దొరికిన వాళ్ళు దొరికినట్టుగా కొడతా, ఇది కరెక్ట్ కాదు. జర్నలిస్టులు కవరేజ్కి వచ్చామని చెప్తే కూడా వాళ్ళ మీద కూడా మీ అరాచకం ఏంది నాకు అర్థం కాదు. సో డిఎస్సి కానీ లేకుంటే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కూడా మీ వెనకాల రాజకీయ ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. నిన్న ఉస్మానియాలో అరెస్ట్ చేసినటువంటి వాళ్ళ మెడలో కూడా టీఆర్ఎస్ పార్టీ కండువాలు ఉన్నాయి. వాళ్ళని టీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకున్న వాళ్ళని అరెస్టులు చేశారు పోలీసులు. అంటే నిరుద్యోగుల ముసుగులో ఇవాళ పొలిటికల్ గేమ్ నడుస్తూ ఉంది తెలంగాణలో. బీఆర్ఎస్ పార్టీ Congress పార్టీ పైన విషం చిమ్ముతోంది. మీరు నిరుద్యోగులు బలి కావద్దు, మీరు ఎవరు ఆందోళనలో పార్టిసిపేట్ చేయొద్దు, అసలు మీరు చదువుకోండి సీరియస్గా. ఎందుకంటే డిఎస్సి 18వ తారీఖు పరీక్ష ఉంది. ఎందుకంటే గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ డిఎస్సి కానీ ఏది కూడా వాయిదా వేసే అవకాశం లేదట, షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది అనేది సమాచారం. కాబట్టి మీరందరూ దాని మీద ఫోకస్ చేయండి. వాయిదా వేస్తారని బీఆర్ఎస్ పార్టీ నాయకులతో మీరు ఏదో కలిసి ఆందోళనకు పోయి కాలు చేతి ఇరగ్గొట్టుకొని లేదంటే ఇంకేదైనా గాయాల పాలయ్యి మీకు అసలు రాసే అర్హతే పోతుంది, మీరు రాసే అవకాశం లేకుండా పోతుంది. సో నిరుద్యోగులకు తెలంగాణలో కలిసి వస్తలే. బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్ రాలే, Congress సర్కార్లో నోటిఫికేషన్ వచ్చినా ఎగ్జామ్ డేట్లతో సమస్య. రెచ్చగొట్టేందుకు బీఆర్ఎస్ కుట్రలు, అపోహలు సృష్టించి అమాయకులను ట్రాప్లో పడేసేలా యత్నం, ఇరుకాటంలో నిరుద్యోగులు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, నిరుద్యోగులు చాలా కీలకంగా ఆలోచన చేయాలి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో నోటిఫికేషన్లు రాలే, ఉన్న నోటిఫికేషన్లు కూడా పూర్తి కాకుండా హైకోర్టులో మగ్గినాయి. నోటిఫికేషన్లు అన్నీ హైకోర్టులోనే ఉండే. ఎవరికి కూడా ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి పాపానికి బీఆర్ఎస్ పోలే. ఇవాళ వీళ్ళు వచ్చిన తర్వాత Congress పార్టీ నోటిఫికేషన్లు వేశారు, ఎగ్జాములు పెడదామంటే దాని మీద కూడా రాద్ధాంతం చేసి రాజకీయం చేసి ఇప్పుడు రాజకీయం చేస్తున్నటువంటి ఇదే బీఆర్ఎస్ పార్టీ హయాంలో పేపర్ లీకులు అయినాయి. ఆ లీకుల మీద ఇప్పటికి కూడా వాళ్ళ క్లారిటీ లేదు ప్రభుత్వానికి. సాక్షాత్ KCR పిఏనే లీకులో ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు అప్పుడేమో ఉద్యోగాలు లేవు, ఇయ్యలే. ఇప్పుడేమో ఇస్తామని నోటిఫికేషన్లు ఇస్తే మీరు దాన్ని పోస్ట్ పోన్ చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన. దీని వెనకాల బీఆర్ఎస్ పార్టీ కుట్ర. నిన్న ఉస్మానియాలో అరెస్ట్ చేసినటువంటి అందరి మెడలో కూడా బీఆర్ఎస్ పార్టీ కండువాలు ఉన్నాయండి. అసలు నిరుద్యోగులు బీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకుని ఎందుకు పోతారు? ఒకవేళ స్టూడెంట్ యూనియన్స్ అయ్యి ఉంది కాక బీఆర్ఎస్ పార్టీ స్టూడెంట్ యూనియన్స్ అయితే కండువాలు బీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకొని పోతారా ఆందోళనకి? ఎప్పుడైతే ప్రతిపక్షాలు ఇన్వాల్వ్ అయ్యిందో జెన్యూన్గా ఉన్నటువంటి మీ డిమాండ్ కూడా ప్రభుత్వాలు నెరవేర్చే పరిస్థితి ఉండదు. అది రాజకీయం అవుతుంది. Congress బీఆర్ఎస్ మధ్య రాజకీయంలో నిరుద్యోగులు బలవుతున్నారు. మీరు అర్థం చేసుకుని ఆందోళనలు విరమించి పరీక్షలు రాయండి. ఇది ఫైనల్.